ఇది ఒక ఇంట్రెస్టింగ్ వార్త. నేరం అదానీది, శిక్ష న్యాయమూర్తికి అని ఒక హెడ్డింగ్. ఆదానికి వ్యతిరేకంగా ఒక తీర్పిచ్చి ఆదానీని ఆదాని చేసిన తప్పుని ఎత్తి చూపిన ఒక జడ్జి మీద కక్ష తీర్చుకున్నటువంటి కేసు అట ఇది. ఇంట్రెస్టింగ్. ఒక పత్రికలో అదే హెడ్డింగ్తో ప్రజాశక్తిలో కనిపించింది. అసలు వివాదం ఏంటి, విషయం ఏంటంట, రెండు వేల ఏడులో కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ ఛత్తీస్గఢ్ అడవిలోని ఓ బొగ్గు గనిని రాజస్థాన్ రాజ్య విద్యుత్ ఉత్పాదక నిగమ్ లిమిటెడ్కి కేటాయించింది. కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ ఛత్తీస్గఢ్ అడవిలో ఉండే ఒక బొగ్గు గనిని రాజస్థాన్కి సంబంధించి ఒక గవర్నమెంట్ సంస్థకు కేటాయించింది. అదే అది రాజస్థాన్ ప్రభుత్వానికి చెందిన విద్యుత్ ఉత్పత్తి సంస్థ. ఆ ఒప్పందం ద్వారా థర్మల్ విద్యుత్ కేంద్రాలకు అవసరమైన బొగ్గును తవ్వడానికి ఆ సంస్థకు అనుమతి లభించింది, ప్రభుత్వ సంస్థకు. రాజస్థాన్ ప్రభుత్వ కంపెనీ ఆ తర్వాత ఏం చేసింది, ఆదాని గ్రూప్తో ఒప్పందం కుదుర్చుకొని బొగ్గు తవ్వకాలను ఆదాని సంస్థకు అవుట్సోర్సింగ్కి ఇచ్చిందట. అచ్చా, ఈ ఉమ్మడి భాగస్వామ్యంలో ఆదాని సంస్థకు డెబ్బై నాలుగు శాతం వాటాలు ఉన్నాయట. ఛత్తీస్గఢ్లో తవ్విన బొగ్గును రైలు ద్వారా రాజస్థాన్కు రవాణా చేయాల్సిన బాధ్యత ఆదాని సంస్థది. ఓకే, ఈ తరుణంలో రాజస్థాన్ ప్రభుత్వ కంపెనీ ఆదాని గ్రూప్ సంస్థ కలిసి ఓ రవాణా ఏజెన్సీతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏమో రాజస్థాన్ సంస్థకి ఇచ్చింది, ప్రభుత్వ సంస్థకి. ఆ తర్వాత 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 కాలంలో వాళ్ళేమో ఆదానికి అవుట్సోర్సింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఆదాని ఈ ప్రభుత్వ కంపెనీ రెండూ కలిసి రవాణా కోసం అని చెప్పి ఇంకో కన్సల్టెన్సీ ఏజెన్సీని తీసుకున్నారు. అయితే ఒరిజినల్ ఒప్పందం ఏదైతే ఉంటుందో ఆ ఒప్పందంలో రోడ్డు అంటే ఈ రవాణాకు సంబంధించి ఛార్జీలు ఖర్చుల గురించి ఎక్కడా ప్రస్తావన లేదట. రోడ్డు మార్గం ద్వారా బొగ్గును రవాణా చేసేందుకు ఆదాని నేతృత్వంలోని జాయింట్ వెంచర్ రాజస్థాన్ కంపెనీకి పద్నాలుగు వందల కోట్లకు పైగా బిల్లును పంపించారట. వాళ్ళకు బిల్లు పంపించారు పద్నాలుగు వందల కోట్లు ఆదాని వాళ్ళు పంపితే ఆ బిల్లును రాజస్థాన్ ప్రభుత్వ కంపెనీ చెల్లించేసిందంట. అయితే ఆ చెల్లించడం ఆలస్యమైంది కాబట్టి వడ్డీ కూడా ఇవ్వాల్సిందేనని ఆదాని సంస్థ డిమాండ్ చేసి నోటీసులేమో పంపించారు. దాని మీద రాజస్థాన్ ప్రభుత్వ కంపెనీ జైపూర్ వాణిజ్య కోర్టును ఆశ్రయించిందట. ఆ కంపెనీ వాణిజ్య కోర్టును ఆశ్రయించింది. వాణిజ్య కోర్టును ఆశ్రయిస్తే ఒప్పందాలను ఉల్లంఘించడమే కాకుండా రాజస్థాన్ విద్యుత్ ఉత్పత్తి సంస్థ నుంచి అక్రమంగా పద్నాలుగు వందల కోట్లు లబ్ధి పొందడమే కాకుండా మళ్ళీ వడ్డీ చెల్లించాలి అంటూ నోటీసులు పంపించి కోర్టుకు ఎక్కడమేంది అని ఆదాని గ్రూప్ సంస్థ తీరును ఆ న్యాయమూర్తి తీవ్రంగా తప్పుబట్టి జడ్జిమెంట్ ఇచ్చారు. అంతేకాకుండా ఆదాని గ్రూప్ సంస్థ పైన యాభై లక్షలు జరిమానా కూడా విధించారట. అండ్ ఇక్కడితో ఆగకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాని సంస్థకు మధ్య ఒప్పందాన్ని ఆడిట్ చేయండి అని కాగును కోరాలని చెప్పి రాజస్థాన్ సర్కార్ని ఆదేశాలు జారీ చేసుకుంటూ తీర్పిచ్చారు జడ్జి. అది మొత్తం ఒప్పందాన్ని ఆడిట్ చేయండి, కాగుతో ఆడిట్ చేయించండి అని అయిపోయా. ఆ తీర్పు రాగానే రాజస్థాన్లోని బీజేపీ ప్రభుత్వం అంట ఆయన్ను ఆ జడ్జి సీట్ పోస్ట్ నుంచి పీకేసింది. వాస్తవానికి వాణిజ్య కోర్టుల జడ్జీలను హైకోర్టు అనుమతితో రాష్ట్ర ప్రభుత్వాలు నియమిస్తాయట. రాజస్థాన్ హైకోర్టు అదే రోజు ఆయన్ను రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎక్కడో మారుమూల కోర్టుకు పంపించేశారట. అండ్ ఆ తర్వాత ఈ జడ్జి ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉంటాయో మొత్తం తీర్పులన్నింటిపైన కనుక హైకోర్టు స్టే విధించేసిందట. లేకపోతే జడ్జి ఆదానికి వ్యతిరేకంగా తీర్పిస్తారా భారతదేశంలో ఉంటూ? అమ్మా తప్పు కదా.